Hello viewers, welcome back to Lavanya Randoms. ఇవాళ నేను వచ్చేసానండి అమృత డిజైనర్స్కి. మనము ఒక టెన్ డేస్ బ్యాక్ అయితే మాత్రం కిడ్స్ వీడియో ఒకటి రిలీజ్ చేస్తున్నాము, క్లియరెన్స్ అన్నట్లుగా. దానికి హ్యూజ్ అంటే హ్యూజ్ రెస్పాన్స్. ఒక హాఫ్ అన్ అవర్లోనే స్టాక్ అంతా అయిపోయిందంట. అండ్ అది అయిపోయిన తర్వాత చాలామంది మాకు స్టాక్ దొరకలేదు, లేదనుకుంటే మీరు అసలు నిజంగా సేల్ చేస్తున్నారా లేకపోతే ఇంకొకటి ఇంకొకటి అని అడిగారంట. బట్ ఇదోండి, మనం ఇంత స్టాక్ కుట్టించి పెడుతుంది అనేది సేల్ చేసుకోవడానికి. బట్ ఆ పీసెస్ అయిపోయిన తర్వాత మనం ఏమీ చేయలేము, స్టాక్ అయిపోయిందని చెప్పడం తప్ప. ఏదో మీరు ఎప్పటి నుంచో చూస్తూ ఉంటారు మన ఛానల్ అనేది, ఎక్కడ కూడా ఎటువంటి మోసం కానీ ఫ్రాడ్స్ కానీ ఉండవు. రియాలిటీగా సేల్ చేస్తున్నారంటేనే మనం వీడియో పెడతాము. బట్ స్టాక్ అయిపోయిన తర్వాత మనం ఏం చేయలేము అనమాట. సో ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉంటారో ఈ వీడియో కంప్లీట్గా సేల్లోనే ఉన్నాయి. పిల్లల collection starting from one year చూడండి క్లియర్గా. ప్రైజెస్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, సైజ్ వైజ్ ఉంటాయి. లెహెంగాస్ ఉన్నాయి వీటిలో, ఫ్రాక్స్ కూడా ఉన్నాయి. మీరు స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ఇవి స్టాక్ ఉన్నంత వరకేనండి, మళ్ళీ తర్వాత అయిపోతే దొరకవు. అయిపోయిన తర్వాత కూడా మేము ఏమీ చేయలేము. యా, సో మన నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకుంటే, అందుకనే నోటిఫికేషన్స్ ఆన్ చేసి పెట్టుకుంటే పెట్టిన వెంటనే రీచ్ అవుతుంది. లాస్ట్ టైం హాఫ్ అన్ అవర్లోనే అయిపోయాయి అంట. సో ఈసారి ఎలా అవుతుందో తెలియదు మనకి. కాబట్టి చూసిన వాళ్ళు వెంటనే రీచ్ అవ్వండి అమృత డిజైనర్స్కి. నెంబర్ ఇస్తాను స్క్రీన్ మీద, ఆర్డర్ చేసుకోండి. మ్యాక్సిమం సైజెస్ మెన్షన్ చేస్తాను నేను, just cost and size mention చేస్తాను, మీరైతే తీసేసుకోండి. ఇది వన్ ఇయర్ బేబీకి అండి, just at three fifty rupees. Three fifty three fifty rupees only.
హ్మ్.
Back side zip వస్తుంది, సైడ్ డోరీస్ వస్తాయి. ఫ్యాబ్రిక్స్ కూడా వేరే వేరే ఫ్యాబ్రిక్స్, మీరైతే క్లియర్గా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది టూ ఇయర్స్ పాపకు వస్తుందండి, three fifty rupees only. Hands కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఇస్తారు ఫ్యాబ్రిక్కి తగ్గట్లుగా. ఇది ఆర్గాన్జా ఫ్యాబ్రిక్లో only three fifty rupees. Two and half పాపకి, ఇయర్ పాపకు కూడా వస్తుంది. కొన్ని నీళ్ళెంత అయినా యూజ్ చేసుకోవచ్చు మీరు. ఇది మనకి తెలిసిందే కదండి, హార్ట్ షేప్లో ప్యూర్ కాటన్. ఇది కూడా ఈజీగా టూ ఇయర్స్ పాపకైతే వస్తుంది, with open hands, three fifty only. Butterfly frock ఇది, sorry bird frock, khadi cotton, three fifty only. ఇది రేయాన్ కాటన్ అండి, రేయాన్ సారీ రేయాన్ ఫ్యాబ్రికే ప్యూర్గా. టూ ఇయర్స్ పాపకి వన్ నుంచి టూ ఇయర్స్ వాళ్ళకి వచ్చేస్తుంది. ఇది కూడా అంతే, టూ అండ్ హాఫ్ ఇయర్స్ వాళ్ళకు కూడా నీ లెంత్ వరకు వాడేయచ్చు. లోపల ఖర్చు ఉంటుంది, అడ్జస్ట్మెంట్స్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఇలా లిటిల్ ఖర్చు అనేది ప్రొవైడ్ చేస్తారు. బా అంటే బేబీ కొంచెం చెస్ట్ ఏరియా ఇంక్రీజ్ అయినా కానీ లెంత్ వైజ్ మీరు అడ్జస్ట్ అయితే ఇది యూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
Only three fifty rupees. ఇది కూడా త్రీ ఫిఫ్టీ రూపీసే.
ఇవన్నీ సెట్లు.
ఇది పైనంతా ఫ్లాస్ వచ్చాయండి, మంచి ఖాదీ కాటన్లోనే త్రీ ఫిఫ్టీ ఓన్లీ. ఇది కూడా బ్లూ కలర్ మీద మంచి heart shape, only three fifty rupees. ఇవన్నీ కూడా two to three years, one to two years వాళ్ళకండి. ఇది రేయానే, మనం ఆల్రెడీ ఒక పీస్ చూస్తున్నాము. బర్డ్ డిజైన్ ఇది కూడాను, only at three fifty. Butterfly design three fifty మాత్రమే. ఇది కూడా రేయానే.
రేయాన్లోనే త్రీ ఫిఫ్టీ ఓన్లీ.
ఒకటి త్రీ ఫిఫ్టీ.
ఇది కూడా నెట్ ఫ్యాబ్రిక్ అండి. నెట్ పైన Kalamkari, only three fifty rupees. ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ అయితే. ఇక్కడ నుంచి ప్రైస్ మారుతుంది, కొంచెం సైజ్ కూడా మారుతుంది. ఇది ఈజీగా త్రీ టు ఫోర్ ఇయర్స్ వాళ్ళకి వస్తుందండి.
Five hundred.
Space silk five hundred rupees.
Material కూడా చాలా కాస్ట్లీ ఇది.
మీటర్ కూడా చాలా కాస్ట్ పడుతుంది. మంచి స్పేస్ సిల్క్ క్రష్డ్ వస్తుంది, only five hundred rupees. And ఇది కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ వచ్చిందండి, only five hundred rupees.
Five hundred.
Three years వాళ్ళకి. ఇది ఫోర్ ఇయర్స్ పాపకు వస్తుంది. కింద హెవీగా లేస్ వచ్చేసింది, పైన బనారస్లు తీసుకున్నారు, ఫైవ్ హండ్రెడ్. ఇది నెట్ ఫ్యాబ్రిక్, పైన chinon, only five hundred rupees. ఇది ఈజీగా ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ పాపకి. ఇది మనం ఇందాక చూస్తున్నాం కానీ క్రష్డ్, ఇది విత్ బార్డర్ అనమాట. ఇది కూడా ఫైవ్ హండ్రెడే, ఫోర్ ఇయర్స్ పాపకు వస్తుంది. బ్రాసో విత్ పైన netted, only five hundred rupees, two to three years వాళ్ళకి. ఇది నెట్ ఫ్యాబ్రిక్స్లో అండి, మంచి బుటీ నెట్ వస్తుంది, five hundred rupees, five years పాపకు వస్తుంది. అండ్ ఇది కింద నెట్ వస్తుంది, పైన ఏమో tissue, only five hundred rupees, around five years పాపకి. ఇది నారాయణపేట్ కాటన్,
Seven years, five five వస్తుంది.
ఈజీగా సిక్స్ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది, seven hundred rupees, seven hundred five hundred rupees only.
Five hundred.
ఇది ఆర్గాన్జాలో ఫ్లోరల్ అండి. ప్రైజింగ్ వచ్చేసరికి ఇది five hundred rupees only.
Five hundred.
Screen shots తీసుకోండి. అండ్ ఇది మనకి తెలిసిందే కదా, మంచి mustard yellow with pink combination, three years పాపకు వస్తుంది, ఫైవ్ hundred rupees.
Three years పాపకు వస్తుంది. Four
ఇది ఎల్లో విత్ గ్రీన్, ఇది కూడా ఫైవ్ హండ్రెడే, మంచి ఫ్లేరీగా ఇచ్చారు కింద, త్రీ ఇయర్స్ పాపకి. ఇది ఒక ఫోర్ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది, four to five years, five hundred rupees.
five hundred.
ఇది జార్జెట్ అండి, పైననేమో నెట్ తీసుకున్నారు, ఇది కూడా ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది వచ్చేసరికి around three to four years పాపకి, సేమ్ ప్రైస్, నెట్ ఫ్యాబ్రిక్. ఇది ఆర్గాన్జాలో టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి Three fifty only.
Three fifty.
ఇది మనం యాక్చువల్గా ఇందాక ఒకటి చూస్తున్నాము ఈ డిజైన్లో, ఇప్పుడు యోక్ పార్ట్ రెడ్ ఇచ్చారు దీనికి, ఫైవ్ హండ్రెడ్ ఓన్లీ.
ఇది మాత్రం చాలా బాగుంది.
ఇదైతే చాలా బాగుందండి, మంచి ఆలివ్ గ్రీన్ కలర్లో వస్తుంది అనమాట, six fifty only.
Six
Full ఫ్లేరీగా ఉంది, ఫ్యాబ్రిక్ ఫ్లేర్ వస్తుంది, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి three tier frock, Barbie frock లాగా ఉంది. లోపల సాటిన్ క్లాత్ యూస్ చేశారు అండ్ లోపల ఖర్చు కూడా ఉంటుంది ఇక్కడ, చాలా ఖర్చు ఇచ్చారు. ఇది ప్రైస్ వచ్చేసరికి Eight hundred rupees, మంచి రెడ్ కలర్లో.
eight hundred.
అండ్ ఇది వచ్చేసి Five hundred rupees.
Five hundred.
ఇది టైర్ లోపల సాటిన్ లైనింగ్ విత్ ఇది యోక్ పార్ట్ చినాన్లో,
Three fifty.
Three fifty only. ఇది ఈజీగా ఫైవ్ టు సిక్స్ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది.
ఫైవ్ ఇయర్స్ వరకు వచ్చేస్తుంది.
ఇవి లెహెంగాస్ అంటే చిన్నపిల్లలకి starting from one year. First one వచ్చేసి రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో. ఇది ఏంటంటే మనకి ఇలా షోల్డర్ టై చేసుకోవాల్సి ఉంటుంది, స్ట్రిప్స్ ఇచ్చేసారు, చాలా క్యూట్గా ఉంది. అండ్ లెహెంగాకి ఇలా మనకి స్ట్రెచ్ ఇచ్చారు, ఎలాస్టిక్ ఇచ్చేసారు, చాలా క్యూట్.
ఎలాస్టిక్ ఇచ్చేసారు.
చిన్నగా బనారస్లో ఇప్పుడు న్యూ ఇయర్కి కానీ చాలా చాలా క్యూట్ ఉంటుంది.
Six fifty.
Six fifty only. అదే ప్యాటర్న్లో ఇది cream with red combination, cute cute అంటే వెరీ క్యూట్, చాలా క్యూట్ ఉంటుంది.
Six fifty
Only six fifty rupees. And ఇవి కొంచెం సైజ్ పెరుగుతుందండి, around two to three years వాళ్ళకి, త్రీ టు ఫోర్ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది.
వస్తుంది. Six
Six fifty only. ఇది బ్లూ, సీ బ్లూకి పైన పర్పుల్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి price around triple nine rupees.
triple nine.
Bird sorry birds అనమాట. ఇది డోలా పట్టు లెహెంగా అండ్ అలాగే బ్లౌజ్. ఇది కూడా around four to five years వాళ్ళకి వస్తుంది, ట్రిపుల్ నైన్.
Triple nine.
ఇది normal georgette blouse and lehenga. ఇది కొంచెం పెద్ద పిల్లలకంటే around six to seven years వాళ్ళకి, price triple Nine.
Triple nine.
ఇది కూడా ఫిరోజీ బ్లూ అంటాము, సెల్ఫ్ వస్తుంది అది బ్లౌజ్, ట్రిపుల్ నైన్ రూపీస్. ఇది మంచి బ్లూ, స్కై బ్లూ పైనంతా సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు, రెయిన్బో సీక్వెన్స్ అండి. అండ్ ఇది blouse, price only at triple nine rupees.
Triple nine. Triple nine.
ఇది బ్లౌజ్ చినాన్ అండ్ కింద వచ్చేసరికి లెహెంగా టిష్యూలో అండి. ఇది కూడా ట్రిపుల్ నైన్ రూపీసే. మంచి colour combination, around three to four years వాళ్ళకి. ఇది బ్లౌజ్ అండ్ అలాగే ఇది lehenga, yellow with red combination, triple nine only, four to five years పిల్లలకి వస్తుంది. పింక్ అండ్ అలాగే white, six fifty only, three to four years or two to three years వాళ్ళకి.
Six fifty.
ఇది మనం ఇప్పుడు చూస్తున్నాం దాంట్లో చిన్న సైజ్ కొంచెం బనారస్లో. ఇది four to five years six years వాళ్ళకి కూడా కొంచెం హైట్ అటు ఇటుగా. మీకు ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే ఒకసారి మీ పిల్లల హైట్ పెట్టండి, దాని ప్రకారం ఇచ్చేస్తారు. పింక్ విత్ ఎల్లో ఇది combination,
Triple triple nine.
triple nine only. Green and red heavy సీక్వెన్స్లో just for triple nine rupees. ఇది కూడా హార్ట్ షేప్లో pure cotton lehenga and blouse అండి. ఇది బ్లౌజ్ అండ్ ఇదేమో lehenga, six fifty only.
Six fifty.
Sky blue with మంచి పింక్ కలర్లో Triple nine మాత్రమే ఇలా వస్తుంది.
Triple nine.
హార్ట్ షేప్లో cotton, six fifty only, green colour.
Six
And ఇది రెడ్ అండ్ వైట్. ఇది కూడా around మనకి
three years, two two three
ఎంతండి,
two three years వాళ్ళకి.
టూ టు త్రీ ఇయర్స్ వాళ్ళకి వస్తుంది. అండ్ ఇది కొంచెం పెద్ద పిల్లలకి around three to four years వీవింగ్లో మొత్తం, only for triple nine rupees.
Triple nine.